Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Maroon colour tumble బీడ్స్తో necklace and ear hangings తయారు చేయుట. మెరూన్ కలర్ తంబుల్ బీడ్స్తో నెక్లెస్ మరియు ఇయర్ హ్యాంగింగ్స్ తయారు చేయడానికి కావాల్సిన material: 12.2 mm maroon colour tumble beads, microplated 2 mm caps, 7.5 mm microplated కర్బూజా beads, 4.7 mm microplated round balls, small back chain with hook, 28 gauge కట్టుతీగ, eye pins, ear hooks, 7.8 mm into 11.4 mm maroon colour drop beads or L'Oreals. కట్టుతీగని చుట్టడానికి ఉపయోగించే 6 స్టెప్ స్ట్రైట్ నోస్ ప్లేయర్, 2 straight nose pliers, ఒకటి కట్టుతీగని పట్టుకోవడానికి, రెండవది కట్టుతీగని చుట్టడానికి. కట్టుతీగని కట్ చేసేందుకు ఉపయోగించబడే cutter, pointed straight nose plier. కట్టుతీగని cut చేసినప్పుడు మిగిలిన వైర్ని లోపలికి ప్రెస్ చేసి చుట్టేందుకు ఉపయోగించబడేది. ఇప్పుడు మెరూన్ కలర్ తంబుల బీడ్స్తో నెక్లెస్ తయారు చేద్దాం. కట్టుతీగని తీసుకుని స్ట్రైట్ 6 స్టెప్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని తీగని ఇలా పక్కకు ఉంచి మళ్ళీ నోస్ ప్లేయర్ని సైడ్కి తిప్పుకొని ఇక్కడున్న వైర్ని 3 రౌండ్లు ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ మిగిలిన వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 mm క్యాప్ని ఇలా ఎక్కించుకొని అదే వైర్లోనికి ఒక మెరూన్ కలర్ తంబుల్ బీడ్ని ఎక్కించుకొని దాని తర్వాత 2 mm మైక్రోప్లేటెడ్ క్యాప్ని ఇలా ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ వైర్తో వైర్ని ఇక్కడ పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని మళ్ళీ నోస్ ప్లేయర్ని తిప్పుకొని ఇక్కడ 3 రౌండ్లు వైర్ని ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ మిగిలిన వైర్ని కట్టర్తో ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని బీడ్స్ని తయారు చేసుకుని లింక్ చేసుకోవాలి. ఇంకోటి లింక్ చేసి చూద్దాం. ఇప్పుడు ఇంకో కట్టు తీగను తీసుకుని టైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని మళ్ళీ నోస్ ప్లేయర్ని ఇలా తిప్పుకోవాలి సైడ్కి. తర్వాత ఈ వైర్ని 3 రౌండ్లు ఇలా తీగ చుట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 4.7 mm మైక్రోప్లేటెడ్ బాల్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత దీనిలోకి ఒక 7.5 mm మైక్రోప్లేటెడ్ కర్బూజా బాల్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఒక 4.7 mm మైక్రోప్లేటెడ్ గోల్డ్ బాల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించిన తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని ఇలా ఉంచుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇంతకుముందు తయారు చేసిన మెరూన్ కలర్ తంబుల బీడ్ని ఇలా ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో వైర్ని ఇట్లా పట్టుకుని ఇక్కడ 3 రౌండ్లు ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇలాగా ఒకదానికి ఒకటి లింక్ చేసుకుని మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని నెక్లెస్ని తయారు చేసుకోవాలి. 12.2 mm మెరూన్ కలర్ తంబుల బీడ్తో నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. 19 inches necklace with maroon colour tumble beads. 19 inches necklace with maroon colour tumble beads.
For sales and queries, contact Smee Creations, WhatsApp number 7416219446. Please subscribe, share and like Smee Creations. Thank you for watching Smee Creations.